హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక చిన్న కొటేషన్ చెప్పిన. అందరితో ఉందాం, అందరితో ఉందాం, అందరిని ప్రేమిద్దాం అట్లనమాట. అందరితో కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది. ఈ గొడవలు, ఈ కొట్లాటలు ఇవన్నీ అవసరం లేదనుకుంటాను నేను. ప్లీజ్ నా ఛానల్ అయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి, డబుల్ ట్యాగ్ చేయండి. ఇప్పుడే కప్లో టీ తాగినా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు టీ తాగారు అందరూ? టీ తాగితే కామెంట్స్ చేయండి. నా ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను పైకి వెళ్తా, పైకి వెళ్ళి వీడియో చేస్తా. సో మా ఇంటి పైన ఇది వర్షం పడుతుంది లైట్గా. పైకి వెళ్ళి వీడియో చేస్తాం. ఫుల్ వర్షం బాగానే పడుతున్నట్టుంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. వర్షం బాగానే పడుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే డబుల్ ట్యాగ్ చేయండి, చూసి వెళ్ళిపోకండి ప్లీజ్. నా ఛానల్ అయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం పడుతుంది మా దగ్గర, చూడండి. ఇంత వర్షంలో కూడా వినాయకుడిని మండపం దగ్గర పాపం చాలామంది చాలా వర్కులు చేస్తారు. ఎందుకంటే వినాయకుడిని తడవకుండా. ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది, నా మీద కూడా వర్షం పడుతుంది. ప్లీజ్ చూసి వెళ్ళిపోకండి. నా ఛానల్ లైక్ చేయరి. అందరితో ప్రేమతో ఉందాం. ఏముంది డ్యూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు, ఆ సిద్ధాంతం అనమాట. నా ఛానల్ అయితే ప్లీజ్ లైక్ చేయరు, చూసి వెళ్ళిపోకరి. హాయ్ ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకుండా నా ఛానల్ని లైక్ చేయరి. ఈరోజు పాపం రేపే పండుగ, గణేష్ పండుగ, చాలా కష్టపడుతున్నారు అందరూ. ఇప్పుడు వర్షం పడుతుంది హైదరాబాద్లో, మండపం దగ్గర పాపం పిల్లలు చాలా కష్టపడుతారు. ఎందుకంటే గణేష్ని తడవకుండా చూసుకోవాలి, మళ్ళీ డెకరేషన్ అంతా సరిగా చూసుకోవాలి.
వర్షాన్ని కూడా చాలా స్టార్ట్ అయింది వర్షము. పాపం చాలా కష్టపడుతారు పిల్లలందరూ. ఇప్పుడు కొందరైతే మండపం ఒక తడకలు ఉంటాయి కదా, దాని మీకు ఎక్కి కవర్లు కప్పుడు. సరిగ్గా గణేష్ పండుగకే వానలు స్టార్ట్ అవుతాయి. ఇదేందో అర్థమే కాదు. 30 మంది చూస్తారు, ప్లీజ్ డబల్ ట్యాగ్ చేయరి, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, చూసి వెళ్ళిపోకరి. మీ వీధిలో వినాయకుని పెట్టారా? పెడితే కింద కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు. కనీసం ఒక 50 లైకులు కూడా రావట్లేదు నాకు ఈ మధ్య లైక్ చేస్తుంటే. ప్లీజ్ ఒక 50 లైకులు వచ్చేలాగా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. వర్షాకాలం కదా, వర్షాలు స్టార్ట్ అయినాయి మళ్ళీ. గణేష్ పండుగ వచ్చిందంటే వర్షాలు కామన్. చాలామంది చాలా రకాలుగా కష్టపడతారు గణేషుని గురించి మండపాలల్లో పిల్లలందరూ పాపం. దేవుడా ఎలాంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకి అందరికీ మంచి జరిగేలా చూడండి ఆయన. ప్లీజ్ ఫ్రెండ్స్ చూసి వెళ్ళిపోకండి. నా ఛానల్ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. అయ్యో చూసి వెళ్ళిపోతురు, అయ్యయ్యో అయ్యయ్యో ప్లీజ్ అండి, ఎందుకంటే అట్లా చూసి వెళ్ళిపోతారు అందరూ. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి ప్లీజ్. హాయ్ అందరికీ, ఒక్కరు కూడా లేరా? నా ఛానల్ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి ప్లీజ్, డబుల్ ట్యాగ్ చేయరి. చూడండి వర్షం ఎట్లా పడుతుందో. మొత్తం మబ్బులు, వాన మబ్బులు. బస్ అల్లా వాన పడుతుంది రిటర్న్. ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, డబుల్ ట్యాగ్ చేయరి, చూసి వెళ్ళిపోకర్రి ప్లీజ్. ఎవరు లేరా నా ఛానల్ లైక్ చేస్తూ లేరా మహానుభావులు? ప్లీజ్. ఇంకా ఎవరు కనీసం ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయరి, కింద కామెంట్ చేయరి, డబల్ ట్యాగ్ చేయరి, చూసి వెళ్ళిపోకర్రి ప్లీజ్. ఒక్క లైక్ కూడా చేయలే ఇంకా ఇంతవరకు నాకు ఒక్కరు కూడా. ప్లీజ్ లైక్ చేయరి ప్లీజ్ అండి, లైక్ చేయరి, ఒక్క లైక్ చేయరి ప్లీజ్. లైక్ చేయట్లేదు ఎవరు కూడా, కనీసం కామెంట్స్ కూడా చేయట్లేదు. ప్లీజ్ అండి.
చాలాసేపు నుంచి అడుగుతున్నాను, నేను ఒక్క లైక్ అన్నా చేయట్లేదు. ప్లీజ్ మినిమం ఒక 50 లైకులన్నా చేయండి ప్లీజ్ అండి. నేను అయితే నా ఛానల్లో చాలా కష్టపడుతున్నా, చాలా రిక్వెస్ట్ కూడా చేసుకుంటున్నా అందరినీ. ప్లీజ్ చూసి అలా ట్యాగ్ చేయకుండా వెళ్ళిపోకండి please. Deepika madam, hi madam. Deepika madam బాగున్నారా? అది సిద్ధు గారు, ఇందాక నాకు పవర్ కట్ అయిపోయింది, అందువల్ల నేను లైవ్ కట్ అయిపోయింది అది. సారీ అందరికీ. ప్లీజ్ నా ఛానల్ అయితే ఒక లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి ప్లీజ్ అండి. దీపికా మేడం గారు సారీ అండి, నాకు ఇక్కడ కరెంటు పోయింది కాబట్టి నాకు కొంచెం నెట్ ప్రాబ్లం వచ్చింది, అందువల్ల నేను లైవ్ మధ్యలో నాకు డిస్టర్బెన్స్ వచ్చింది, సారీ. హాయ్ సిద్ధు, సిద్ధు ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరు ప్లీజ్. ఒక 50 లైక్లు అని చేయరి. నేను నా ఛానల్ గురించి చాలా కష్టపడుతున్నా, ప్లీజ్ అండి. దీపికా మేడం గారు సారీ అండి. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, డబల్ ట్యాగ్ చేయరి ప్లీజ్ అండి. ప్లీజ్ అండి. ఇక వర్షం పడి కొంచెం మా దగ్గర ఏరియాలో కరెంటు పోయింది, దానివల్ల నాకు కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయింది, అందువల్ల నా లైవ్ కట్ అయింది. మళ్ళా చేస్తున్నా. ప్లీజ్ నా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేయరి, చూసి వెళ్ళిపోకు ప్లీజ్. ఒక ప్లీజ్ అండి, చూసి అట్లా వెళ్ళిపోకండి అండి. వెలుతురు కోసం వల్ల కరెంటు పోయింది మా ఏరియాలో, అందుకు కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, డబుల్ ట్యాగ్ చేయరి. నా ఛానల్ గురించి నేను చాలా కష్టపడుతున్నా.
పాపం ఇద్దరు దీపిక మేడము ఇద్దరు చాట్ చేశారు. వాళ్ళకి రెస్పాన్స్ ఇచ్చే లోపట్నే కొంచెం వచ్చింది నాకు నా నెట్కి. ప్లీజ్ అండి, నా చూసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. డబుల్ ట్యాగ్ చేయరు ప్లీజ్. నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నా. అయితే ఈ మన గణేష్ పండుగ రేపు పొద్దున పూజలు కాబట్టి అందరూ చాలా బిజీ ఉంటారు. రేపు పొద్దున్నే లేచి స్నానాలు చేసుకొని గణేషుకు సంబంధించిన పూజ సామాన్లు అంతా తెచ్చుకుంటారేమో. అయితే ప్లీజ్ అండి, చూసి అట్లా సైలెంట్గా ఉండకండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ అండి, లైక్ చేయరి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక షార్ట్ వీడియో చేసిన, అది ఏమైందేమో కొంచెం వాల్యూమ్ కరెక్ట్ రావట్లేదు నా షార్ట్ వీడియోకి. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయరి ప్లీజ్ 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 ప్లీజ్. ఒక 50 లైక్లైనా చేయరి ప్లీజ్. నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నా. నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. కాకపోతే మానిటైజేషన్ ఇది మన 4000 వాచ్ అవర్స్ కాలేదు ఇంకా. అది ఇంకా 90 లైక్స్ ఏదో ఉంటుంది కదా షార్ట్ వీడియోస్, అది కాలేదు. జెన్యున్ చేస్తున్న వీడియోస్ అన్నీ నాకు మెల్లమెల్లగా నేర్చుకొని మరి నేను నా సొంతంగా చేసుకుంటున్నా. మనకు చెప్పేవాళ్ళు కూడా లేరు. ఇంకోటి ఆ యూట్యూబ్ ఒక్కోసారి నాకు అది ఏమంటారు మెసేజ్ పంపిస్తే మనకేమో ఇంగ్లీష్ అంత రాదు. నాకు తెలుగు మీడియం అన్నమాట. నేను తెలుగులో తెలుగు స్కూల్, గవర్నమెంట్ స్కూల్, తెలుగు కూడా కాలేజ్ కూడా గవర్నమెంట్ స్కూలే. ఇంటర్ చేసే లోపల కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్ వచ్చి ఇంటర్ ఆపేయాల్సి వచ్చింది. నాకు తెలిసిన మట్టుకైతే ఎవరు చదువుని నెగ్లెక్ట్ చేయొద్దు. ఎవరికి ఎంత ఛాన్స్ ఉంటే అంత చదువుకోవాలి ప్లీజ్. కానీ నా ఛానల్ అలా చూసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. చాలా చాలా కష్టపడుతున్నాను. నా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయరి ప్లీజ్ ప్లీజ్ అండి. ఉన్న ఒక్కరు కూడా ఏదో ఒకటి సమాధానం అడగండి, సమాధానం చెప్తా ప్లీజ్ అండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా. వర్షం పడుతుంది, వర్షంలో నించున్నా, కరెంటు లేదు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి ప్లీజ్ అండి. ఇక వర్షం కూడా వర్షం స్టార్ట్ అయిపోయింది మొత్తం. ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే లైక్ చేయరి. అయితే ఇక రేపు గణేష్ పండుగ చాలా గ్రాండ్గా జరుగుతుంది. మొత్తం దేశం మొత్తం చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా చేస్తారు గణేష్ పండుగని. అందరూ రేపు పూజలలో బిజీ బిజీ ఉంటారు అంతా. హాయ్ బన్నీ, హాయ్ బన్నీ, ఏం చేస్తున్నావు బన్నీ నువ్వు ఇప్పుడు?
ప్లీజ్ అండి, నా ఛానల్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. వర్షం పడుతుంది మా దగ్గర. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయరి. వర్షంలో నించున్న పైన కింద కరెంట్ లేదు, ఇంట్లో కరెంట్ లేదు, అందుకే పైచా. ఇంటర్ 2 ఇయర్సా? ఓకే ఓకే. నేను ఇంటరు 1 ఇయర్ వేసి మధ్యలో ఆపేసిన నేను. అట్లా కాదని ఆ విషయం అని చెప్పిన నేను. కానీ నా ఛానల్ అయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్, లైక్ చేయండి. ఇప్పుడు అందరూ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది పాపం, చాలామందికి ఇబ్బంది అవుతుంది ఇప్పుడు పాపం. ఆ గణేషుని పెట్టిన వాళ్ళంతా మండపంలో డెకరేషన్ చేసుకోవాలి, రేపు పొద్దున అడావుడి అడావుడి మొత్తం మేనేజ్మెంట్ చేసుకోవాలి. ప్లీజ్ నా ఛానల్ అయితే చూసి వెళ్ళిపోకండి అట్లా, ప్లీజ్ లైకులు చేయండి ప్లీజ్ అండి, లైకులు చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వర్షం పడుతుంటే కూడా నేను వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, ప్లీజ్ లైకే చేయరి. ఇద్దరు ముగ్గురు చూసి వెళ్ళిపోకండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఉత్సాహం వస్తుంది, పట్టుదల ఉంటుంది జర నాకు కూడా, అరే చేస్తారు కదా అని. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. వర్షంలో నేను నించున్నా, సాంగ్స్ పెట్టి అయితే హంగామా చేస్తారు అందరు గణేష పాటలు పెట్టి ఇప్పటి నుంచే. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, డబుల్ టైప్ చేయరి. వర్షం పడుతుంది ఇక మొత్తం మబ్బులు కూడా ఎంత నల్లగా అయిపోయినాయండి. యూట్యూబ్లో అమౌంట్ వస్తుందా బ్రో? యూట్యూబ్లో అమౌంట్ వస్తా లేదు బ్రో, ఇంకా నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు అంతేగాని ఇంకా అమౌంట్ రాలేదు. మేబీ చెప్పలేం, ఫ్యూచర్లో ట్రై చేస్తున్నా దాని గురించే. ఇక మొత్తం ఆకాశం అంతా ఎంత నల్లగా అయిపోయింది. వర్షం అయితే పడుతుంది బాగానే, మబ్బు నల్ల మబ్బు అయిపోయింది అంతా. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు ప్లీజ్. అట్లా చూసి వెళ్ళిపోకండి ప్లీజ్, లైక్ చేయండి. ఒక మినిమం ఒక 50 లైకులు అని చేయండి. 8 మంది వచ్చారు, 8 మంది చూస్తారు, కానీ నా ఛానల్ 33 మెంబర్స్. ప్లీజ్ నా ఛానల్లో ఒక లైక్ చేయరు ప్లీజ్. 33 రకాల ఎక్స్ట్రీ ఒక 20 మంది అన్న లైక్ చేయరు ప్లీజ్.
డబుల్ ట్యాక్ అన్న చేయరు ప్లీజ్. 33 మెంబర్స్ చూస్తారు కదా, ప్లీజ్ ఏమన్నా అడిగేది ఉంటే కింద కామెంట్ చేయండి, నేను దానికి సమాధానం చెప్తా. వర్షం పడుతుంది, వర్షంలో తడుస్తున్నా, తడుచుకుంటూ వీడియో వేస్తున్నా, ఎందుకంటే కింద కరెంట్ లేదు, కరెంటు పోయింది. సత్యనారాయణ మరుగాని అన్న లైక్ కంటే అంటే నొక్కాలి. పైన తమ్మిల్ బటన్ ఉంది కదా, పైన తమ్మిల్ కనబడుతుంది కదా, నొక్కితే లైక్ వస్తుంది అనమాట. సత్యనారాయణ ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, ప్లీజ్ డబల్ ట్యాగ్ చేయరి, చూసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. ఇగో వర్షంలో తడుస్తున్న, కింది చలి పెడుతుంది నాకు ఇక్కడ, కరెంట్ లేదని పైకి వచ్చిన, మొత్తం పైకి వచ్చినందుకేమో వర్షం పడుతుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, ప్లీజ్ లైక్ చేయరి. కరెంటు కూడా వచ్చినట్టున్నది కింద. ఏం నొక్కాలి అంటే కింద లైక్ బటన్ ఉంటుంది. Thanks Satyanarayana గారు, మీరు లైక్ చేసినందుకు. ఇప్పుడు కరెంట్ వచ్చింది, సో అందుగురించి మళ్ళీ కొంచెం ప్రాబ్లం, ఫోన్ కొంచెం ప్రాబ్లం అయింది. సత్యనారాయణ గారు thanks, మీరు నాకు చేసిరు అనుకుంటా. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరి, డబల్ ట్యాగ్ చేయరి, ప్లీజ్ చూసి వెళ్ళిపోరి. బన్నీ నువ్వు అడిగినావు, రెండు అడిగినావు, వెళ్ళిపోయినావు బన్నీ, ఎక్కడికి పోయినావు కానీ. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, డబల్ ట్యాగ్ చేయరి. ముగ్గురు చూస్తారు, చూసి వెళ్ళండి ప్లీజ్, లైక్ చేయరి ప్లీజ్ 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 ప్లీజ్. వర్షం పడుతుంది, వర్షం పడ్డందుకు కరెంటు పోయినందుకు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది నాకు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరు, మినిమం ఒక 50 లైక్లనే చేయరు ప్లీజ్ అండి. ఎందుకంటే నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. అందరూ పెద్ద యూట్యూబర్లకైతే లైకులు కొడతారు, నాలాంటి చిన్న యూట్యూబర్లకు కొంచెం మీలాంటి పెద్ద మనసు చేసుకొని నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. లైకులు వేయరి, సబ్స్క్రైబ్ కొట్టండి. లైకులు అయితే ఒక మినిమం 50 లైకులు కొట్టారు. వర్షం అయితే దంచుకుతుంది చూసిరా, మొత్తం పచ్చిగా అయిపోయింది అంతా బయట, డేంజర్ పడుతుంది.
ప్లీజ్. మా ఏరియాలో వాన పడుతుంది. మీ ఏరియాలో అక్కడ ఎక్కడో మీరు నుంచి చూస్తున్నారు లైవ్ తెలియదు కానీ వానలు పడుతున్నాయి అటు సైడు. పాపం మండపం దగ్గర పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతారు చాలామంది. నా ఛానల్ని లైక్ చేయరి ప్లీజ్ అండి. అలా చూసి వెళ్ళిపోకండి. లైక్ చేయరి ప్లీజ్. చూసి పోకండి అట్లా. నేను ఎంతో కష్టపడి లైవ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి ప్లీజ్, డబుల్ టైప్ చేయరి. సత్యనారాయణ thank you, నువ్వు లైక్ చేసావు అర్థమైపోయింది. చాలా చాలా thanks Satyanarayana. Please అండి, నేను చాలా కష్టపడుతున్నాను వీడియో చేయడానికి. ఈరోజు చెప్పాను కదా, షార్ట్ వీడియో చేశాను. షార్ట్ వీడియో చేస్తే నాకు ఏందో వాల్యూమ్ రావట్లేదు షార్ట్ వీడియోలో. వాల్యూమ్ పోయిందా దానికి, ఎట్లా పోయిందో ఏమో తెలుస్తలేదు. అది షార్ట్ వీడియో అప్లోడ్ చేసి అది రాలేదు. మళ్ళీ మొన్ననేమో లాంగ్ వీడియో చేస్తే ఒకటి. ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. మీ అందరికీ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు అందరూ చాలా బిజీగా ఉంటారు, లైట్ బంద్ చేస్తే ముఖం కూడా కనిపించదు ఎవరికి. ప్లీజ్ నా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్. మెట్లు కనబడతలేవు నాకు, చిమ్మ చీకటి, మెట్లు దిగుతున్నా మెల్లమెల్లగా. చూసి వెళ్ళిపోకండి, నా ఛానల్ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, డబల్ టైప్ చేయరి ప్లీజ్ అండి. అలా చూసిపోకండి, ఛానల్ లైక్ చేయరి ప్లీజ్. పైనుంచి కింది దిగుతున్నా ఇప్పుడు. మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా మోటివేషన్ దొరుకుతుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. కింది దిగుతున్నా. నలుగురు చూస్తురు, చూసి కనీసం నలుగురు చూసారు, ఒక ముగ్గురు లైక్ చేయొచ్చు కదా నా ఛానల్ని. ప్లీజ్ లైక్ చేయండి, డబుల్ ట్యాగ్ చేయండి. వర్షం పడుతుంది, వర్షానికి ఏం అర్థమవుతలేదు అసలు. ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే లైక్ చేయరి. మీరు అడిగేదానికి కూడా నేను సమాధానం ఇస్తా. మీరు అడగాలంటే దాన్ని అడుగురి. చాలా అంటే చాలా ఇబ్బంది, కష్టపడుతున్నా, ఇబ్బంది కాదు కానీ కష్టపడుతున్నా. లైవ్లో ఎంతమంది ఉన్నారో తెలీదు. ప్లీజ్ 5 మంది అయితే చూస్తారు, కనీసం ఇద్దరన్నా ఒక లైక్ చేయరు ప్లీజ్. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. వర్షంలో తడుచుకుంటూ వచ్చాను.
ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. రేపు గణేశుని పండుగ, రేపు పొద్దున్నే లేవాలి. 6 గంటలకు లేచి మొత్తం క్లీన్ అంతా ఇల్లంతా క్లీన్ చేసి మొత్తం మార్కెట్ వెళ్ళి గణేషుని గురించి గణేషుని తీసుకురావాలి. మళ్ళీ పత్రాలు గణేషుని సమర్పించే పూజ సామాగ్రి అంతా తెచ్చుకోవాలి రేపు మార్నింగ్ పోయి. మీరు కూడా రేపు గణేష్ పండుగ రేపు ఇంట్లో అందరూ చాలామంది ఇళ్ళలో పెట్టుకొని పూజలు ఉంటారు అనుకుంటా రేపు. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయరి ప్లీజ్ ప్లీజ్, డబుల్ టైక్ చేయరి ప్లీజ్ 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 లైక్ చేయండి అండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, చూసి వెళ్ళిపోకండి అట్లా ప్లీజ్ అండి. రేపు మా ఇంటి దగ్గర సాయిబాబా గుడిలో కూడా వినాయకులు ఇస్తారు, మట్టి విగ్రహాలు ఇస్తారు అనమాట. అంటే ఈ కెమికల్ గణేషుని ఇవ్వరు, మట్టి వినాయకులు పెట్టాలని సజెషన్ ఇస్తుంటారు అనమాట. ఎందుకో నీళ్ళలో వేస్తుంటే కూడా వాటి వల్ల కెమికల్ వల్ల నీళ్ళు పాడవకుండా ఉంటాయని అని చాలామంది వాళ్ళ ఉద్దేశము. అందుగురించి సాయిబాబా గుడిలో మాకు చిన్న చిన్న వినాయకులను ఇస్తుంటారు. సో అయితే మీరు మాత్రం నా ఛానల్ని లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, ప్లీజ్ డబుల్ టైక్ చేయరి, చూసి వెళ్ళిపోకండి. నాకు నెట్ కూడా పోయి వస్తుంది, సరిగా కరెంటు లేదు మా ఏరియాలో. చెట్లు గణేషుని తెస్తుంటే వైర్లు అడ్డం వస్తున్నాయి కదా, సో దానివల్ల కరెంటు కూడా చేస్తారు ఓకే. అందుకే నా లైవ్ డిస్టర్బెన్స్ అయిపోతుంది. కానీ కనీసం ఇద్దరన్నా చూస్తారు కదా, ప్లీజ్ అండి అట్లా చూసి వెళ్ళిపోకండి అండి ప్లీజ్. నా ఛానల్ లైక్ చేయరి, అలా డబుల్ టైక్ చేయరి, కింద మెసేజ్ చేయరి ప్లీజ్ అండి. ఎవరున్నారో ప్లీజ్ అండి, హాయ్ అండి మీకు, ప్లీజ్ అండి నా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. వర్షానికి బయట కూర్చున్నా, మా ఏరియాలో వర్షం ఎట్లా పడుతుంది, రోడ్డు మీద కూర్చున్నా, కింద రోడ్డు ఉందా, ఆ రోడ్డు మీద రోడ్డు బయట కూర్చున్నా. ఇంట్లో అందరు డిస్టర్బెన్స్ చేస్తున్నారని బయటకు వచ్చేసినాయి నేను. ప్లీజ్ అండి నా ఛానల్ లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, డబుల్ టైక్ చేయరి ప్లీజ్. కనీసం ఇద్దరు చూసి ఇద్దరన్నా కనీసం ఇద్దరు ఒకరు లైకులు కొట్టరి ప్లీజ్. నా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి, డబుల్ టైక్ చేయండి. పాపం ఇంతకుముందు కూడా నాకు కల్పన మేడం గారు మా ఫ్రెండ్ వచ్చాడు, వచ్చాడమ్మా మా ఫ్రెండ్, బయటికి వెళ్దామా అన్నారు. బయటికి వెళ్ళాలి. నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైవ్లా ఫ్రెండ్ వచ్చారండి, ఎండ్ చేశారా? Okay, thank you for my channel. మీకు రేపు మార్నింగ్ మళ్ళీ రేపు చేస్తాను. అంతవరకు బాయ్. ఎందుకంటే ఇప్పుడు అందరూ పనులలో బిజీలో ఉంటారు గణేశుని దగ్గర. సో ఇప్పుడు నేను కూడా మా గణేష్ దగ్గరికి వెళ్తున్నా. Okay bye. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.